Kapunadu.
అంగరంగ వైభవంగా జరుగుతున్న Apta National Convention వేడుకలు రెండో రోజుకు
అచ్యుతునకు గూర్చువారు రణశూరులు పాండవులు.
పదిహేను వసంతాల ఆప్తా వార్షికోత్సవ సందర్భంగా ఆప్తా వాహిని పేరుతో మూడు వందల పేజీల సావనీర్ను విడుదల చేశారు.
వాళ్ళకి కేవలం ఒక నెల నుంచి నలభై ఐదు రోజులు మాత్రమే ఉంది. నలభై ఐదు రోజుల్లో వీళ్ళు త్రీ హండ్రెడ్ పేజెస్ బుక్ని ఇంత చక్కగా, ఇంత చూడముచ్చటగా, ఎన్నో మంచి ఆర్టికల్స్తో పెట్టి చ- తయారు చేశారంటే వాళ్ళ రోజుకి ఎన్ని గంటలు కష్టపడారో ఒకసారి ఆలోచించాలి. వాళ్ళకి మన అందరి తరపు నుంచి కృతజ్ఞ కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you so much డాంజీ గారు అండ్ your team.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చేసిన పెద్దలకి, అలాగే మిగతా ఆప్తా మిత్రులందరికీ wishing you all the best and thank you so much for having me over. మీ అందరిని ఇలా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉందండి. Thank you so much for your love and support to my industry. Not only నా ఒక్కడికే కాదండి, మా ఇండస్ట్రీలో ప్రతి హీరోకి మీరు అందరికీ ఎవ్రీ ఫ్రైడే, ఎవ్రీ థర్స్డే మీ ముందుగా ప్రీమియర్స్ వస్తాయి కాబట్టి మీ సినిమా టికెట్ కొని మీరు అందరినీ సపోర్ట్ చేస్తున్నారు మా మా ఇండస్ట్రీ మొత్తాన్ని. So thank you so much to all the American movie lover, American Telugu movie lovers అందరికీ. So thank you so much for all the love and for all your concern, for all your care. Thank you అండి. And at the same time APTA APTA వాళ్ళు చాలా మంది స్టూడెంట్స్ ని ఆదుకుంటున్నారంట. So it's really sweet of the whole of the members of APTA for doing that. So thank you so much.
Next donor మా conference co convener is working in all the wings అండి, Galla Ashok, Ashok Galla. ఇంకా ఇంకా ఎంత ముందుకు వెళ్ళాలి?
Galla Ashok, లక్ష్య సాధన, సేవాభావం ఈ రెండు వ్యక్తిని వ్యక్తిత్వాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దే శక్తివంతమైన లక్షణాలు.
Because they need to come before.
అలాంటి ఉన్నత లక్షణాలకు నిలువెత్తు రూపమే Galla అశోక్. వీరు సుబ్రహ్మణ్యం పద్మగార్ల ఇంట విజయవాడలో జన్మించారు. వీరి తండ్రి సుబ్రహ్మణ్యం గారు Kapunadu ప్రెసిడెంట్ గా విశేష సేవలందించారు. చిన్నప్పటి నుంచే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కాపు టైగర్ Vangaveeti మోహనరంగ గారు, మెగాస్టార్ చిరంజీవి గారు, రతన్ టాటా వంటి మహోన్నత వ్యక్తుల స్ఫూర్తితో సేవాభావంతో ఎదిగారు Galla అశోక్. జనసేనాని పవన్ కళ్యాణ్ గారి భావజాలానికి ఆకర్షితులై జనసేన పార్టీ ఆశయ సాధనలో నేను సైతమంటూ ఎన్నో సాంఘిక సంక్షేమ కార్యక్రమాలకు నిస్వార్థంగా తన వంతు సహకారం అందిస్తున్నారు అశోక్ Galla. వీరి సతీమణి రామకోటీశ్వరి, పిల్లలు త్రితికా వేదాంశులు రెండు వేల పదిహేడు నుంచి ఆప్తా కుటుంబంలో చేరి స్టేట్ కోఆర్డినేటర్ గా, వైస్ ప్రెసిడెంట్ గా, ప్రస్తుతం ఆప్తా కో కన్వీనర్ గా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి తనదైన శైలిలో అన్ని విభాగాలను సమన్వయం చేసుకుంటూ ఆప్తా పదిహేనేళ్ల కన్వెన్షన్ విజయవంతం చేయడానికి కీలక భాగస్వామ్యం పంచుకుంటూ అహర్నిశలు ఆప్తా విజయం కోసం పాటుపడుతున్న Galla అశోక్ గారిని నేటి ఆప్తా వేదిక సాదర స్వాగతం పలుకుతోంది.
మా convention core team member and also co convener. దాతలు ఇచ్చిన విరాళాలని కలెక్ట్ చేయడంలో అశోక్ Galla చాలా చాలా కష్టపడి పనిచేశాడు. మాకున్న టైం చాలా తక్కువ టైంలో ఇచ్చిన రో విరాళాలన్నీ కూడా కలెక్ట్ చేసి ఇంత త్వరగా కలెక్ట్ చేయడంలో అశోక్ చాలా చాలా హెల్ప్ చేయటం వల్లనే మాకు విరాళాలు త్వరగా కలెక్ట్ అని ఇక ఫైవ్ మంత్స్లో మేము ఇంత కన్వెన్షన్ చేసుకోవడానికి అది మాకు చాలా ఎంతో ఉపయోగపడింది. Thank you Ashok Galla for all your contribution, extraordinary job. Thank you.
I cannot say any more than what Vijay said. Ashok, one of the best co-conveners of this time. Emma, I have to give you the credit. Number of hours he worked, all three time zones. And I, when I call you from one o'clock to your time, you're up. When I call you from three o'clock to our time to your time, you're still up. This is not a small accomplishment. I have to give you the credit for you, Amma. This is how, this is how the family is supposed, supposed to support this volunteer job. This volunteer jobs, they have a full-time job plus volunteer job, twelve hours to thirteen hours to fourteen hours is not a small accomplishment.
ఎందరో ప్రముఖులు, కళాకారులు, విద్యావేత్తలు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆప్తా నేషనల్ కన్వెన్షన్ను జయప్రదం చేశారు.
Please subscribe our channel.